రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత కన్యారాశి వారు చక్రం తిప్పబోతున్నారు. అతిపెద్ద శుభవార్త రాబోతోంది. ఒక స్త్రీ మిమ్మల్ని రాజులాగా మార్చబోతోంది. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కన్యారాశి వారి జీవితం ఏ విధంగా ఉండబోతోంది, వీరి జీవితంలో ఎటువంటి మార్పులు కలగబోతున్నాయి, వీరి విద్య, ఉద్యోగ, వ్యాపార, వైవాహిక జీవితంలో కన్యారాశి వారికి ఎటువంటి మార్పులు వీరు చూడబోతున్నారు, అన్ని విషయాలు కూడా మనం ఇప్పుడైతే క్లియర్గా ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. శివశక్తి జ్యోతిష్యాలయం. మీరు సమస్యలు తీరక బాధపడుతున్నారా? అయితే పూజారి గారిని సంప్రదించండి. మీకు ఏ సమస్యలున్నా ఫోన్ ద్వారానే జ్యోతిష్యం చెప్తారు. భార్యాభర్తల సమస్యలు, కుటుంబ సమస్యలు, ప్రేమ సమస్యలు, నమ్మిన వారు దూరం కావడం, డబ్బు సమస్యలు, వ్యాపారంలో నష్టం రావడం, ఇంకా అనుకున్న పనులు కాకపోవడం, విదేశీ ప్రయాణం, సంతానం లేకపోవడం, రాజకీయ పరంగాను గిట్టని వారు మనపైన చెడు ప్రభావం చేయడం, ఏ సమస్యలకైనా ప్రత్యేకమైనటువంటి పూజలు చేసి ఫోన్ ద్వారానే పరిష్కారం చెబుతున్నారు. ప్రేమ సమస్యలు నమ్మిన వారు రావడానికి ప్రత్యేకమైన పూజలు చేస్తున్నారు. గురువు గారిని సంప్రదించండి. గురువు గారి phone number eight one eight five zero double six seven two five. నమ్మకంతో గురువు గారికి కాల్ చేయండి. మీకు ఎటువంటి సమస్యలున్నా చిటికలో పరిష్కారం చూపిస్తున్నారు. అంతకన్నా ముందు మీలో ఎవరైనా సరే కొత్తగా కనుక మన ఛానల్ని చూస్తున్నట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుందండి. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడ చూడగలుగుతారు. ఇక వీడియోలోకి వెళ్ళిపోయి కన్యారాశి వారి గురించి పూర్తి విషయాలు తెలుసుకుందాం. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కన్యారాశి వారి జీవితం పూర్తిగా మారబోతుంది. వీరు కోరుకున్న జీవితం వీరికి లభిస్తుంది. అన్ని విషయాలుగా కూడా వీరికి అనుకూలత అనేది అధికంగానే ఉంటుంది. వీరు కోరిన కోరికలన్నీ కూడా ఈ సమయంలో నెరవేరుతాయి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయంలో మీరు చక్కటి జీవితాన్ని అయితే చూస్తారండి. ఒక్క వ్యవహారంలో తోటివారి సహాయం మీకు అందుతుంది. ఇంటి వ్యవహారాల విషయంలో కూడా కాస్తంత జాగ్రత్త పడాలి. అధికారులతో అప్రమత్తంగా ఉండాల్సి ఉంటుంది. కుటుంబంలో చిన్నపాటి అభిప్రాయాల భేదాలు వస్తాయండి. దుర్గా స్తోత్రం చదివితే మీకు అంతా కూడా మేలు జరుగుతుంది. ప్రారంభించిన పనులను సకాలంలో పూర్తి చేస్తారు. వృత్తి ఉద్యోగం కలిసి వస్తుంది. ఆస్తి క్రమంగా వృద్ధి చెందుతుంది. సానుకూల ఫలితాలు లభిస్తాయి. బంధుమిత్రుల సహకారంతో ఆటంకాలను అధిగమించే ప్రయత్నాలు చేస్తారు. ఆధ్యాత్మిక కార్యక్రమాల్లో కూడా పాల్గొంటారు. మీ ప్రతిభకు అధికారుల నుండి ప్రశంసలు లభిస్తాయి. వ్యాపారంలో జాగ్రత్తలు అయితే చాలా అవసరం. నిరంతర సాధనతో మంచి విజయాలు మీకు లభిస్తాయి. మీ కీర్తి పెరుగుతుంది. విష్ణు ధ్యానం మీకు శుభప్రదమైన ఫలితాలు కూడా అందిస్తుందని చెప్పడంలో సందేహం లేదండి. ఈ కన్యా రాశికి చెందినటువంటి వారికి ఈ సమయం వీరి జీవితంలో మీరు ఇప్పటి వరకు కూడా చూడలేనటువంటి మార్పులు అయితే చూస్తారు. అవకాశాలన్నీ కూడా మీకు అందుతాయండి. మీరు కోరుకున్నట్లుగా జరుగుతుంది అంతా కూడా.
రాబోయే కాలం ఈ కన్యా రాశి వారికి బృహస్పతి అనుగ్రహం కారణంగా మీకు డబ్బుకు లోటు అనేది ఉండదు. పదవ ఇంటి ద్వారా బృహస్పతి సంచారం మీ రంగంలో ప్రమోషన్ మరియు ఆదాయ వృద్ధి సంకేతాలను తీసుకువస్తుంది. మీ ఆర్థిక స్థితి కూడా మెరుగుపడుతుంది. మీరు ఈ సమయం మంచి ప్రమోషన్ కూడా పొందవచ్చు. మీ ఆదాయ వనరులు పెరుగుతాయి. కొత్త ఉద్యోగం కోసం ఎదురు చూస్తున్న వారికి ఈ సమయం మీకు అనుకున్న ఉద్యోగం కూడా లభిస్తుంది. మీరు ఈ సమయంలో మార్కెటింగ్, మీడియా మరియు విక్రయాలకు సంబంధించి వ్యక్తులతో ప్రయోజనం చేకూరుతుంది. ఈ సంవత్సరం మీ జీవితంలో మరుపురాని సంవత్సరాల్లో ఒకటిగా కూడా ఉంటుంది. మీరు మీ యొక్క వైవాహిక జీవితంలో చాలా సానుకూలంగా మరియు సంతోషంగా ఉంటారు. తమ కుటుంబాన్ని విస్తరించాలని ఆలోచిస్తున్న వారు తమ ఇళ్లలో ప్రతిధ్వనించవచ్చు. విద్యార్థులకు ఇది చాలా అదృష్ట సమయంగా చెప్పవచ్చు. విదేశాలకు వెళ్ళే అవకాశం అయితే ఉంటుందండి. మీరు వ్యాపారంలో పెద్దగా ఏదైనా చేయవచ్చు. అదృష్టం మీతో ఉంటుంది. ఆహారం, హోటళ్ళు లేదా రెస్టారెంట్లతో అనుబంధం ఉన్నవారు వ్యాపార వ్యక్తులు ఈ సమయంలో భారీ లాభాలు కూడా పొందుతారు. కన్యారాశి వ్యక్తులు ఈ సమయం మతపరమైన కార్యకలాపాల్లో కూడా పాల్గొనవచ్చు. మీరు అవసరమైన వారికి సహాయాలు కూడా చేస్తారు. మీరు ప్రశాంతంగా ఉంటారు మరియు మీరు మంచి ఆరోగ్యాన్ని కూడా పొందుతారు. కేతువు పన్నెండవ ఇంట్లో సంచారం చేయడం వలన మీ ఖర్చులు కూడా పెరగవచ్చు. మీరు కొన్ని రకాల మతపరమైన కార్యకలాపాలలో మునిగిపోవచ్చు. మీరు అనేక విదేశీ పర్యటన కూడా చేయవచ్చు. చాలా డబ్బులు కూడా సంపాదించవచ్చు. మీ డబ్బును మంచి పని కూడా ఖర్చు చేస్తారండి. ఈ రాశి వారు ప్రతి గురువారం చందనం తిలకం పూయడం ద్వారా మీరు రోజును ప్రారంభించండి. మీరు మీ యొక్క కెరియర్లో చాలా పురోగతి కూడా చూస్తారు. ఇలా చేయడం వలన మీరు ప్రతి విషయంలో కూడా విజయం సాధిస్తారు. ఎవరిని కూడా మీరు అసలు మోసం చేయవద్దు లేదా ద్రోహం కూడా చేసే అవకాశాలు అయితే పెట్టుకోవద్దండి. ఈ సమయం మీ వ్యాపారులు మంచి పనితీరు అయితే కనబరుస్తారు మరియు అధిక లాభాలు కూడా మీరు పొందుతారు. బృహస్పతి గ్రహం మీకు మరింత సంపద మరియు సౌకర్యాలను అందించడం ద్వారా ప్రజలకు కూడా సహాయపడుతుంది. సంవత్సరం పొడవునా దేవగురు బృహస్పతి యొక్క శుభ సంచారము మీ జీవితంలో సంపద మరియు ఆస్తి వృద్ధిని కూడా తెస్తుంది. మీ పెట్టుబడులు మీకు మంచి లాభాలను కూడా అందిస్తాయని చెప్పడంలో సందేహం లేదండి. రేపు రాత్రి పన్నెండు గంటల తర్వాత నుండి కూడా కన్యా రాశి వారి జీవితంలో ఊహించిన మార్పులు అయితే మీరు చూస్తారు. ఒక పెద్ద శుభార్త అనేది మీ చెవిన ఈ సమయంలో పడబోతుంది. మీరు ఎప్పటి నుండో కూడా మీరు కోరుకున్నటువంటి శుభ శుభవార్త ఈ సమయంలో మీరు వింటారు. మంచి ఆదాయ వనరులు కూడా ఉంటాయి. ఉద్యోగస్తులకి ఈ సమయం మంచి ఇంక్రిమెంట్ కూడా పొందే అవకాశాలు అయితే ఉన్నాయి. కార్యాలయంలో పురోగతి ఉంటుంది. భాగస్వామ్యంతో ప్రారంభించినటువంటి పని మీకు చాలా మంచి ఫలితాలను తీసుకువస్తుంది. కన్యా రాశి వారికి ఆర్థికంగా ఈ సంవత్సరం ప్రోత్సాహకరంగా ఉంటుంది. ఈ సంవత్సరం మీరు అన్ని లక్ష్యాలను సాధిస్తారు. చాలా డబ్బు సంపాదించడానికి ఇది మంచి సమయం. మీ బ్యాంక్ బ్యాలెన్స్ కూడా పెరుగుతుంది. మీరు మీ ఇంటి శుభకార్యాలకు కూడా ఖర్చు చేస్తారు. ప్రతి సంవత్సరం అదృష్టం మీకు అనుకూలంగా ఉంటుంది. తక్కువ శ్రమతో ఎక్కువ లాభం కూడా మీరు పొందవచ్చు. మీరు కొంచెం ప్రయత్నం చేస్తే భారీ లాభాలను పొందవచ్చు. ప్రభుత్వ రంగానికి సంబంధించిన పనులలో మీరు ఆశించిన ఫలితాలు అయితే పొందుతారు. మీరు చాలా కాలంగా మీ సొంత ఇల్లు కావాలని కలలు కంటూ ఉన్నట్లయితే ఈ సమయం మీ కలలు ఇంటిని కొనుగోలు చేయవచ్చు. మీరు మీ యొక్క పూర్వీకుల ఆస్తి నుండి కూడా ప్రయోజనాలు పొందవచ్చు. రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి ఈ సమయం చాలా బాగుంటుంది. కన్యా రాశి వారి యొక్క ఆర్థిక వార్షిక జాతకం ప్రకారం చూసుకున్నట్లయితే మీరు ఈ సమయం మీకోసం వేరే గుర్తింపు కూడా పొందగలుగుతారు. ఉద్యోగం అయినా సరే, వ్యాపారం అయినా సరే మీకు సంపద, కీర్తి, పేరు, గుర్తింపు కూడా లభిస్తాయి. మీరు కష్టపడి పనిచేయాలి మరియు మీ విధులను పూర్తిగా మరియు నిజాయితీగా చేయాలి. ప్రజలను మోసం చేసి సంపాదించిన డబ్బు మీకు హానిని కూడా కలిగించవచ్చు. నిజాయితీ మరియు సత్యం ద్వారా సంపాదించిన డబ్బు మీకు జీవితంలో ఆనందాన్ని కూడా ఇస్తుందని చెప్పడంలో సందేహం లేదు. ఈ రాశి వారు ముఖ్యంగా ఈ రాశిలో పెద్దలు ఉన్నట్లయితే మధుమేహం, బీపీ లేదా కీళ్ళ నొప్పులతో బాధపడుతూ ఉండవచ్చు. పిల్లల ఆరోగ్యం బాగుంటుంది, కానీ చంచలమైన మనస్సు కలిగి ఉంటారు. దీని కారణంగా మీరు మీ యొక్క చదువులపైన దృష్టి పెట్టలేరు. మీ మనసు యొక్క ఏకాగ్రతను పెంచడానికి మీరు క్రమం తప్పకుండా ధ్యానం చేయాలి. రెగ్యులర్ యోగాభ్యాసం మరియు ధ్యానం మానసిక మరియు శారీరక ఆరోగ్యానికి గొప్పవి. ధ్యానం మీ యొక్క ఒత్తిడిని కూడా తగ్గిస్తుంది. విద్యార్థులు ఈ సమయం మానసిక ఆరోగ్యం పైన మరింత అవగాహన పెంచుకోవాలి. మీరు మీ యొక్క ఆత్మవిశ్వాసాన్ని పెంచుకోవడానికి ధ్యానం, యోగా మరియు వ్యాయామం చేస్తే అది సహాయపడుతుంది. మీరు ఈ సమయం మరింత నమ్మకంగా ఉంటారు మరియు మీ యొక్క ఆరోగ్యం, మానసిక బలం మరియు శక్తి కూడా మెరుగవుతాయి. ఈ సంవత్సరం మీకు తీవ్రమైన ఆరోగ్య సమస్యలు అయితే ఉండవు. గర్భిణీ స్త్రీలు తమని తాము జాగ్రత్తగా చూసుకోవాలి. మీరు ఎప్పటికప్పుడు ఆరోగ్య పరీక్షలు చేయించుకోవాల్సి ఉంటుంది. తద్వారా మీకు ఎటువంటి ఆరోగ్యానికి సంబంధించిన సమస్యలు కూడా ఉండవు. మానసిక ఒత్తిడికి దూరంగా ఉండాలి అంటే యువత యోగా, మెడిటేషన్ కూడా చేయాలి అని చెప్పవచ్చు. చూసారు కదండి, కన్యా రాశి వారి గురించి మనమైతే అన్ని విషయాలు తెలుసుకున్నాం కదా. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా వీడియోని లైక్ చేయండి. తప్పకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకోవడంతో పాటుగా పక్కనే ఉన్న బెల్ ఐకాన్లో ఆల్ని ట్యాప్ చేయండి. ఈ విధంగా చేయడం ద్వారా మేము పెట్టే ప్రతి వీడియో కూడా మీకు నోటిఫికేషన్ రూపంలో కనిపిస్తుంది. మీరు మిస్ కాకుండా మన వీడియోని చూడగలుగుతారు. అలాగే ఈ కన్యా రాశిలో మీ స్నేహితులు కానీ కుటుంబ సభ్యులు కానీ ఎవరైనా ఉన్నట్లయితే తప్పకుండా మన వీడియోని వారితో షేర్ చేయడం మర్చిపోకండి. Thank you for watching.